నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు కొంత రసవత్తరంగా సాగుతున్నాయి. మరీ ముఖ్యంగా ఎన్డీఏ కూటమి ఏదైతే tdp అధినేతగా ఉన్నటువంటి చంద్రబాబు, pawan kalyan, అట్లాగే బీజేపీ పార్టీ, మూడు పార్టీలు ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో దూసుకెళ్తుంటే మరోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ధీటుగా దూసుకెళ్తుంది. ఇట్లాంటి సందర్భాల్లోనే కొంత క్యాండిడేట్ సెలక్షన్లో కొంత ఇరు పార్టీల్లో కూడా కొంత తప్పిదాలు జరుగుతున్నాయి అనే ఒక ప్రచారం, ఊహాగానాలు పెద్ద ఎత్తున ప్రజల్లో చర్చనీయాంశంగా మారింది. సో ఇప్పుడు చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి ఒక సర్వే సాధారణంగా కొంత ఎన్నికల సమయం అనగానే సర్వేలు తెర మీదకి వస్తుంటాయి. అయితే గ్రౌండ్ రియాలిటీ, క్షేత్రస్థాయిలో వాస్తవిక పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, మరోవైపు అభ్యర్థులు గెలుపోవటంలో ఏ విధంగా ఉన్నాయి, ప్రజలు ఎవరితో అండగా ఉన్నారు అనే అంశాల మీద, మరోవైపు క్యాండిడేట్ల బలాబలాలు అనే ఇలా ఇట్లాంటి పారామీటర్స్ తోటి సర్వేలు సహజంగా జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పెద్ద ఎత్తున ఇవాళ సర్వే ఒకటి హల్చల్ చేస్తోంది. తాజాగా ఇచ్చినటువంటి సర్వేలో కాబోయే సీఎం అని చెప్పుకుంటున్నటువంటి chandrababu naidu సొంత జిల్లా చిత్తూరు జిల్లా, ఆ జిల్లాలో దాదాపుగా పద్నాలుగు స్థానాలకు గాను కేవలం ఆరు స్థానాలు ఓడిపోబోతోంది tdp, కేవలం ఐదు స్థానాలు మాత్రమే ఇవాళ గెలవబోతోంది, రెండు స్థానాల్లో టైట్ ఫైట్ ఉంది అని ఇవాళ తాజాగా ఓ ప్రైవేట్ సం సర్వే సంస్థ ఇచ్చినటువంటి ఆ సర్వే రిపోర్ట్ ప్రధానంగా సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. మరోవైపు ఇవాళ ఓడిపోయే స్థానాల్లో ప్రధానంగా రెబల్ అభ్యర్థులు బరిలో ఉండటం, మరోవైపు అనేక అంశాలు తెర మీదకి వస్తున్నాయి. గెలిచేటువంటి స్థానాల విషయం తీసుకుంటే తంబాలపల్లి, పీలేరు, నగరి, పలమనేరు, కుప్పంలో tdp జెండా ఎగరబోతుంది, హవా కొనసాగుతుంది. అయితే ఇక ఓడిపోయే స్థానాల్లో పుంగనూరు, చంద్రగిరి, సత్యవేడు, గంగాధర నెల్లూరు, చిత్తూరు, పూతలపట్టు అంటూ కూడా ఈ రిపోర్ట్లో మనకు స్పష్టమవుతుంది. అయితే టైట్ ఫైట్ ఉన్నటువంటి స్థానాలు మదనపల్లి, శ్రీకాళహస్తి. ఇప్పుడు సత్యవేడు నియోజకవర్గం విషయం తీసుకుంటే అక్కడ ప్రధానంగా సత్యవేడులో ఇవాళ ఎవరైతే tdp టికెట్ దక్కక ఇండిపెండెంట్గా బరిలో దిగారో, మరోవైపు ప్రజల్లో tdp జెండాలతోటే ప్రచారం చేస్తూ దూసుకెళ్తున్నారో, ఇవాళ ఆ ఇంపాక్ట్ ఎక్కువ శాతం ఉమ్మడి చిత్తూరు జిల్లా మీద పడే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. దళిత బిడ్డ అయినటువంటి రాజశేఖర్ జేడీఆర్ ఏదైతే బ్రాండ్ ఎమర్జ్ అయిందో చిత్తూరు జిల్లాలో, ఇవాళ ఆ బ్రాండ్ ప్రధానంగా tdp అభ్యర్థుల గుండెల్లో గుబులు పుట్టించే అవకాశాలు స్పష్టంగా అక్కడ చిత్తూరు జిల్లా రాజకీయాలు, వాతావరణం చూస్తుంటే కనిపిస్తుంది. ఎందుకంటే తాజాగా వస్తున్నటువంటి అనేక సర్వేలతో పాటుగా ఇప్పుడు లేటెస్ట్ సర్వేలో కూడా అక్కడ tdp కోనేటి ఆదిమూలం ఎవరైతే tdp టికెట్ tdp అభ్యర్థి బరిలో ఉన్నారో ఆయన ఓడిపోబోతున్నట్టుగా ఇస్తున్నటువంటి సర్వే రిపోర్ట్లో జేడీఆర్ గెలవబోతున్నాడు. ఇప్పుడు జేడీఆర్ ఇప్పటికే ప్రజల్లోకి దూసుకెళ్తున్నటువంటి సందర్భంగా దళిత సామాజిక వర్గం, దళిత బిడ్డ అంతా కూడా దళిత బిడ్డలందరూ ఏకతాటి మీదకి వచ్చారు. మరోవైపు టికెట్ల పంపిణీలో కొంత తారుమారు జరిగింది, అన్యాయం జరిగింది అనే ఒక నినాదం ప్రధానంగా ఇవాళ చాలామంది జిల్లాలో ఉన్నటువంటి దళితుల్లో పెద్ద ఎత్తున ఇవాళ ఆ ఫ్యాక్టర్ వర్కౌట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఇప్పుడు జేడీ రాజశేఖర్ అక్కడ గెలవబోతున్నాడని తెలిసినప్పటి నుంచి కూడా tdp అభ్యర్థుల్లో ప్రధానంగా గుండెల్లో రైళ్లు పరిగెత్తున్నాయి, ఒక రకమైనటువంటి గుబులు మొదలైంది. ఇట్లాంటి సందర్భాల్లోనే ఈ ఇంపాక్ట్ ఏదైతే గెలవబోతున్నాడని తెలిసిన తర్వాత అక్కడ ఒక సత్యవేడికే పరిమితం కాలేదు ఆ దళిత సామాజిక వర్గం సంబంధించినటువంటి అంశం. మరోవైపు ఖచ్చితంగా tdp మొత్తం ఉమ్మడి పద్నాలుగు జిల్ పద్నాలుగు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి మొత్తం చిత్తూరు జిల్లా మీద కూడా ఈ ఇండిపెండెంట్ క్యాండిడేట్ అట్లాగే రెబల్ ఎఫెక్ట్ ఇవాళ తెలుగుదేశం పార్టీ మీద ఇంపాక్ట్ పడబోతాం. సో ఇప్పుడు గెలుస్తున్నారు అని తెలిసినటువంటి తర్వాత ప్రధానంగా గెలుపు తథ్యం అంటూ కూడా వస్తున్నటువంటి వార్తలు, మరోవైపు ప్రధానంగా ప్రజల్లోకి దూసుకెళ్తున్నటువంటి విధానం చూస్తుంటే ప్రజలందరూ కూడా ఇవాళ కావాలి జేడీఆర్ అనే ఒక నినాదం ప్రధానంగా ఆయన జనాల్లోకి తిరుగుతున్నటువంటి సందర్భంగా ప్రజలందరూ కూడా ఆయనకి నినాదాలు చేస్తూ కూడా ఇవాళ బ్రహ్మరథం పడుతున్నారు. ఇట్లాంటి సందర్భాల్లోనే జేడీఆర్ ఖచ్చితంగా చిత్తూరు జిల్లా రాజకీయాల్లో ఖచ్చితంగా సెన్సేషనల్ అయ్యే అవకాశం ఉంది. సంచలనంగా జేడీఆర్ మారబోతున్నారు. ఖచ్చితంగా ఇండిపెండెంట్ అభ్యర్థిగా tdp జెండాలతోనే ప్రచారం చేస్తున్నటువంటి జేడీఆర్ గెలిస్తే స్పష్టంగా ఇవాళ సంచలనంగా చిత్తూరు జిల్లాలో రాజకీయాలకు తెరలేచే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఖచ్చితంగా జేడీఆర్ పైన మీ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.